తన నటన ద్వారా అఖిలాంధ్ర ప్రేక్షకుల హృదయాలను దోచుకొని Megastar గా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న చిరంజీవి పలు సేవా కార్యక్రమాల ద్వారా అందరివాడయ్యారని అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే ఆనందరావులు పేర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి గ్రామంలోని భీమేశ్వర ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. చిరంజీవి యువత మరియు కడియం సందీప్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. చిరంజీవి పుట్టినరోజు వేడుకలకు ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావులు, జనసేన ముఖ్య నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చిరంజీవి యువత ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే ఆనందరావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానుల ఆనందోత్సాహాల మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు.
మెగాస్టార్ పద్మవిభూషణ్ తెలుగు సినీ చరిత్రలో వెలుగొందుతున్నటువంటి గొప్ప నాయకులు Hero చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరపున, ఇక్కడ ఉన్న ప్రజల తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్లు శక్తినిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి 100 ఏళ్ళ వరకు హీరోగానే సినిమాలు చేసే శక్తిని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఆయన పట్ల ప్రజల్లో ఉన్న భావన కానీ మా అభిప్రాయం ఏంటంటే, ఎదిగే కొద్దీ ఒదిగుండాలనే తత్వాన్ని, కష్టపడి పైకి రావాలనే తత్వాన్ని, ఆదర్శవంతంగా జీవితం ఉండాలనే తత్వాన్ని రోజు ఆయన గడిపినటువంటి మార్గదర్శకత్వం. కాబట్టి చిరంజీవి గారు అంటే ఎదిగే కొద్దీ ఒదిగుండే తత్వానికి నిదర్శనం అని తెలియజేసుకుంటూ, కష్టానికి ఆయన ఒక నిదర్శనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల సందర్భంగా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి భీమేశ్వర ఆడిటోరియంలో మరి ఈరోజు 69వ దినోత్సవం మరి శ్రీ చిరంజీవి గారి మేమందరం కూడా నిర్వహించుకోవడం జరిగింది. చిరంజీవి గారు అంటే అందరికీ ఒకటే గుర్తొస్తుంది, సేవ. సేవా కార్యక్రమం చేయడంలో ఉండే వ్యక్తి, ముందుండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ చిరంజీవి గారు. మరి ఆయన జన్మదినం పురస్కరించుకోవడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి యువత ఉప్పలగుప్తం మండలం తరపున మరి కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయడానికి ఇక్కడ ముందుకు వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, ఎంపీ గారికి కానీ, అదేవిధంగా నాయకులకి, మెగా అభిమానులకి, మరీ ముఖ్యంగా నిరంతరం సేవా కార్యక్రమాల్లో పాల్గొనే మెగా అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అందరికీ సహకారాన్ని ఇచ్చి మరీ ముఖ్యంగా ఇక్కడ రక్తం ఇవ్వడానికి ముందుకు వచ్చిన రక్తదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈవేళ ఎంతో మంది ప్రాణాలను కాపాడుతున్నారు. వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మెగాస్టార్ చిరంజీవి గారు అంటే కరోనా సమయంలోనే కాదు, దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేనున్నానంటూ మెగా కుటుంబం అంతా కూడా ఎప్పుడు ముందుండి వారి వంతుగా ఆర్థిక సాయం కానీ, అదేవిధంగా కరోనా సమయంలో కానీ, విపత్తుల్లో కానీ, ఆక్సిజన్ సిలిండర్లలో కానీ, రక్త కొరతలో కానీ, నేత్ర దానంలో కానీ ప్రతి కార్యక్రమంలోని ముందుండే కుటుంబం మెగాస్టార్ కుటుంబం. మరి మెగాస్టార్ చిరంజీవి గారు మరి ఆయన పుట్టినరోజు ఈ రోజు చేసుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మరి మాకు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల 69వ జన్మదిన వేడుకల సందర్భంగా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలంలో శ్రీ భీమేశ్వర ఆడిటోరియంలో మా జన సైనికులు, అదే విధంగా అమలాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మెగాస్టార్ గారి జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా, అదే విధంగా బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి బ్లడ్ క్యాంప్ అనేది ప్రతి ఒక్కరు రక్తదానం చేయడం జరుగుతుంది. రక్తదానంతో పాటు వీళ్ళు ప్రాణదాతలు కూడా అవుతున్నారు. అదే విధంగా చిరంజీవి గారు అంటే ఒక సినీ చలనచిత్రంలోనే కాకుండా ఎన్నో విధాలుగా ఆర్థిక సహాయాలు చేశారు. ఏదైనా సైక్లోన్లు కానీ, ఏదైనా ఫ్లడ్లు వచ్చినా కానీ తన వంతు ప్రతి రూపాయి కూడా ప్రజలకు జ్ఞానం చేసి ప్రతి దాంట్లో కూడా ముందుండే వ్యక్తి, ఏకైక వ్యక్తి, సినీ చలన చరిత్రలో ఏకైక రాజు మహారాజు చిరంజీవి గారు. ఈ రోజు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. జై జనసేన, జై చిరంజీవ.
జై చిరంజీవి.